ఎప్పుడూ నిశ్శబ్దం, ఎప్పుడూ అంధకారం. తనకేమీ కనిపించదు, ఏమీ వినిపించదు. పొడి పొడి మాటలు వచ్చే తన వయసులో తన యొక్క మాటను కూడా కోల్పోయింది. అలాంటి ఒక వ్యక్తి ఏ విధంగా చదవడము, రాయడము, మాట్లాడడము నేర్చుకోగలిగింది, తన యొక్క విద్యను బ్యాచిలర్స్ డిగ్రీని ఏ విధంగా పూర్తి చేయగలిగింది, అనేక మందికి ఇన్స్పిరేషన్గా, ఫేమస్ వరల్డ్ ఫేమస్ స్పీకర్గా ఏ విధంగా తను మారగలిగింది. helen keller తను పద్దెనిమిది వందల ఎనభై జూన్ ఇరవై ఏడు అలబామా రాష్ట్రానికి ఉత్తర దిశలో ఉన్న తస్కంబియా అనే చిన్న పట్టణంలో పుట్టింది. తను జన్మించినప్పుడు అందరి పిల్లల్లానే ఎంతో చక్కగా అన్ని అవయవాలు పనిచేస్తూ ఎంతో అందంగా పుట్టింది. helen keller పంతొమ్మిది నెలల వరకు ఎంతో ఆరోగ్యంగా, ఎంతో చక్కగా చూపు, వినికిడి, మాట అన్నీ చక్కగా ఉండేవి. కానీ పంతొమ్మిది నెలల వయసులో తనకొచ్చిన ఫీవర్ వల్ల, తనకొచ్చిన అనారోగ్యం వల్ల తన యొక్క మెదడు, కడుపు మొత్తము వాపు ఎక్కువ ఎక్కువ వచ్చేసింది. దాని కారణాన తనకి వినికిడి పూర్తిగా కోల్పోయింది, చూపు పూర్తిగా కోల్పోయింది. తన యొక్క వినికిడి కోల్పోవడం వలన తనకు మాట కూడా సరిగా నిదానంగా నెమ్మది నెమ్మదిగా మాట కూడా మందగించడం మొదలైపోయింది. తనకు పంతొమ్మిది ఏ పంతొమ్మిది నెలల్లో తను కొన్ని పదాలు నేర్చుకుంది. కానీ వాటిని కూడా కొన్ని దినాల్లో మర్చిపోవడం, మాట్లా మర్చిపోవడం మొదలుపెట్టింది. మాట్లాడడం కూడా మానేసింది తన నాలిక మందపడి మందపడిపోవడం వలన. తనకి ఎవరు మాట్లాడినా వినిపించేది కాదు, ఏమీ కనిపించేది కాదు. తనకొచ్చిన కొద్దిపాటి జ్ఞానాన్ని బట్టి, తనకున్న కొద్దిపాటి జ్ఞాపకాలను బట్టి సంజ్ఞలు చేస్తూ తనకు తన యొక్క జీవితాన్ని కొన్ని సంవత్సరాలు సాగించింది. తనలోని ఆశాభావాలు ఇతరులకు వ్యక్తపరచాలని, ఇతరుల దగ్గర నుంచి మాటలు ఆలకించాలని, తల్లి స్వరాన్ని వినాలని, తండ్రి ప్రేమను పొందుకోవాలని ఎంతో ఆశపడింది. కానీ అవేవి తను గ్రహించుకోలేకపోయేది. ఎందుకంటే తనకి ఏమీ వినిపించదు, ఏమీ కనిపించదు. మొత్తము సంజ్ఞలు చేయడం ద్వారానే అలాగ జీవితము కొనసాగుతూ వచ్చింది. తన తల్లి ఒడిలో పడుకొని, తన తల్లి ఒడిలో కూర్చొని, తన తల్లి పెదాల మీద వేళ్ళు పెట్టి స్పర్శించేది, అమ్మ ఏం మాట్లాడుతుందా, అమ్మ ఏం పలుకుతుందా తెలుసుకుందామని. కానీ తనకి ఏమీ అర్థమయ్యేది కాదు. ఈ యొక్క నిశ్శబ్దము, అంధకారము వల్ల ఒంటరితనాన్ని అనుభవించి ఎంతో చికాకు వచ్చేసేది, ఎంతో బాధను వేదనను అనుభవించేది helen keller. అయితే దేవుడు అద్భుత రీతిగా హెలెన్ జీవితంలో ఒక ద్వారం అనేది తెరిచాడు. ఆమెకు ఏడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆమెకు అలెగ్జాండర్ గ్రహంబెల్ గారు ఉన్నారు కదా, టెలిఫోన్ని ఇన్వెంట్ చేశారు. అతని ద్వారా ఒక టీచర్ యానీ సులివన్ అనే టీచర్ని హెలెన్ కెల్లర్కి అసైన్ చేయడము జరిగింది. హెలెన్ కెల్లర్ని యానీ సులివన్ టీచర్ కలుసుకునే నాటికి హెలెన్ కెల్లర్కి ఏడు సంవత్సరాలు, టీచర్ యానీకి ఇరవై సంవత్సరాలు. హెలెన్కి ఏమీ కనిపించదు, వినిపించదు కాబట్టి ప్రతిదీ కూడా ఆ వస్తువు యొక్క స్పర్శ ద్వారానే తనకు ఏదైనా విషయాలు నేర్పించ నేర్పించాలి. కాబట్టి Annie finger spelling single manual method అనే ప్రక్రియ ద్వారా హెలెన్కి నేర్పిస్తూ వచ్చింది. హెలెన్ ఒక చేతికి ఒక వస్తువును అందించేది యానీ స్పర్శించడానికి. హెలెన్ యొక్క మరొక చేతిలో యానీ తన చేతి వ్రాళ్లతో హెలెన్ యొక్క అరచేతుల్లో ఆ యొక్క వస్తువుని ఏమని పిలుస్తారో రాసేది. ఇదే ఫింగర్ స్పెల్లింగ్ మెథడ్. ఈ విధంగా ఏ వస్తువుని ఏమని పిలుస్తారో ఈ నేర్పించే క్రమంలో మొదట్లో హెలెన్ కెల్లర్కి ఏమీ అర్థమయ్యేది కాదు, ఏమీ గ్రహింపుకు వచ్చేది కాదు. ఎందుకంటే ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క పేరుంటుందని, అది తనకు నేర్పిస్తుందని ఆమె గ్రహించలేకపోయింది. ఒకరోజు ఒక మగ్గుకి వాటర్కి తేడా కూడా తనకు తెలియని క్రమంలో వాటర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయటానికి ఒక బోరింగ్ దగ్గరకు యానీ సులివన్ తీసుకొచ్చి ఆ బోరింగ్ కొడుతున్నప్పుడు ఒక చేత్తోనేమో ఆ చల్లటి వాటరు హెలెన్ చేతుల మీదుగా పారుతూ ఉన్నాయి. ఇంకొక చేతి మీద యానీ సులివన్ తన యొక్క చేతి వ్రేళ్లతో హెలెన్ యొక్క అరచేతుల మీద రాయడం మొదలుపెట్టింది. అప్పుడు మాత్రమే helen keller గ్రహించగలిగింది, ఓకే, ప్రతి పదార్థానికి ప్రతి వస్తువుకి ఒక పదం అనేది ఉంటుంది, అది తను నాకు నేర్పిస్తుంది అని హెలెన్ ఆ క్షణంలో గ్రహించగలిగింది. ఆ ఒక్క రోజులోనే helen keller దాదాపు ముప్పై పదాలు దాకా నేర్చుకోగలిగింది. ఈ విధంగా ప్రతి వస్తువును కూడా స్పర్శింపచేసి ఒక చేత్తో స్పర్శించడము, మరో చేత్తో మరో యొక్క అరచేతి మీద యానీ చేతి వ్రేళ్ళ ద్వారా పలికినప్పుడు helen keller నేర్చుకుంటూ ఉండేది. నేలను తాకిపించి గ్రౌండ్ అని, చెట్టును స్పర్శింపచేసి ట్రీ అని, చెట్టును ఎక్కి ఆ యొక్క చెట్టు మీద ఉన్న గూటిని స్పర్శింపచేసి నెస్ట్ అని, ఈ విధంగా అనేక విషయాలు నేర్పిస్తూ వచ్చేది. సుతిమెత్తనమైన సున్నితమైన ఆ యొక్క పుష్పాలను తాకిపించి ఫ్లవర్స్ అని, ప్రతీది కూడా ఈ విధంగా స్పర్శల ద్వారా అరచేతుల మీద రాయడం ద్వారా తను యానీ సులివన్ హెలెన్ కెల్లర్కి అనేకమైన విషయాలు నేర్పిస్తూ వచ్చింది. ఈ యొక్క ఫింగర్ స్పెల్లింగ్ ద్వారా, మెథడ్ ద్వారా అనేకమైన విషయాలు helen keller దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి నేర్చుకోగలిగింది. ఈ క్రమంలో బ్రెయిలీ లిపి కూడా నేర్చుకుంది. బ్రెయిలీ లిపి నేర్చుకొని అనేకమైన కథల పుస్తకాలు చదవడము నేర్చుకో నేర్చుకునింది. helen keller ఎప్పుడైతే ఫింగర్ స్పెల్లింగ్లోనూ బ్రెయిలీ లిపిలోనూ చదవడము, ఆ పదాలను గ్రహించడం మీద పట్టు సాధించిందో అప్పుడు అనేకమైన పుస్తకాలు చదవడం మొదలుపెట్టింది. బైబిల్లో బైబిల్లో ఉన్న అనేకమైన కథలు చదవడము, పాత నిబంధనలోవి సంగతులు అనేకమైనవి చదవడము, అనేకమైన చరిత్రలు చదవడము, అనేకమైన విషయాలు తెలుసుకోవడం మొదలుపెట్టింది. తనకెంతో చదువుకోవడం ఎంతో ఆసక్తిగా ఉండేది. కొత్త కొత్త విషయాలు చదివి తెలుసుకోవాలని ఎంతో ఆసక్తి ఏర్పడింది. ఈ యొక్క బైబిల్ గ్రంథం చదవడం ద్వారా దేవుని గురించి అనేకమైన విషయాలు, ఆయన యొక్క గొప్ప ప్రేమను తెలుసుకుంది. దేవుడు తన జీవితంలో ఒక ఏదో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని, ఆ యొక్క ప్రణాళికను తను ఎలాగైనా నెరవేర్చాలని తను ఎంతో ఆశపడింది. ప్రతి విషయం కూడా యానీ సులివన్ దగ్గరుండి ఎంతో ప్రేమగా, ఓర్పుగా ప్రతీది వివరించి ఆమెకు హెలెన్ కెల్లర్కి అర్థమయ్యే రీతిలో బోధించాలి బోధించేది. ఎందుకంటే కనిపించని, వినిపించని, మాటలు కూడా రాని ఒక ఆవిడకు ఇలాంటి విషయాలు అనుదినము, ప్రతిదినము, ప్రతి క్షణము పక్క నుండి నేర్పించాలంటే చాలా కష్టము. ఆమెకు ఎంతో ఓర్పు, సహనము, ఎంతో ప్రేమ హెలెన్ పట్ల ఉండేది. హెలెన్ కెల్లర్కు మాట్లాడాలని ఎంతో ఆశగా ఉండేది. అందరిలాగే గొంతు తెరిచి మాట్లాడాలని ఆశ ఉండేది. తన యొక్క పెదాలతోటి, గొంతుతోటి ఏదో ఒకటి శబ్దాలు చేయడము, ధ్వనులు చేయడము మొదలుపెట్టేది. దేవుడు ఎలాగైనా నాకు మాట్లాడడానికి శక్తినిస్తాడు, సహాయం చేస్తాడు, నేను కూడా అందరిలాగే మాట్లాడాలి, అన్ నా నేను కూడా అందరితో నా భావాలు నోటి ద్వారా పంచుకోవాలి అని అనుకునేది. ఎంతసేపు తను చేతి వ్రేళ్ళ ద్వారా పంచుకోగలదు, నేను కూడా నోటి ద్వారా నా భావాలను పంచుకోవాలి అని తను ఎంతో ఆశపడింది. ఆ యొక్క గొప్ప ఆశను చూసిన దేవుడు ఆమెకు ఒక గొప్ప ద్వారాన్ని తెరిచాడు. మిస్ ఫుల్లర్ అనే ఆవిడ హెలెన్ కెల్లర్కి మాటలు నేర్పించడానికి సహాయప సహాయపడతానని నిర్ణయించుకుంది. మిస్ ఫుల్లర్ హెలెన్ కెల్లర్కి టడోమా మెథడ్లో, అంటే లిప్ రీడింగ్ గ్రహించే మెథడ్లో ఆమెకు మాటలు నేర్పించడం నిర్ణయించుకుంది. ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క కంఠం మీద ఒక వ్రేలు, ఆ వ్యక్తి యొక్క లిప్స్ మీద టంగ్ని స్పర్శిస్తూ ఒక వేలు, మరొక మూడో మూడో వేలు ముక్కు మీద, ముఖం మీద helen keller పెడుతుంది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఇదంతా ఈ యొక్క పెదాలు, ఈ యొక్క గొంతు నుంచి వచ్చే వైబ్రేషన్స్, ముక్కు ద్వారా కలిగే ఆ శ్వాస ద్వారా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది గ్రహించగలిగేది. ఇలాంటి విద్యను మిస్ ఫుల్లర్ హెలెన్ కెల్లర్కి నేర్పించింది. ఈ విధంగా కొన్ని పదాలను ఎం ఏ ఎస్ టి మనుషులు ఎలా పలుకుతారు అన్నది తను గ్రహించగలిగింది. దేవుడు తన పట్ల ఎంతో గొప్ప కృపను చూపిస్తూ వచ్చాడు. ఎంతో మహా జ్ఞానాన్ని దేవుడు హెలెన్ కెల్లర్కి అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆ జ్ఞానాన్ని బట్టి కొన్ని దినాల్లోనే ఆవిడ అనేకమైన పదాలు నేర్చుకొని గ్రహించుకొని తిరిగి నోటి ద్వారా మాట్లాడగలిగింది. ఎంత అద్భుతం కదండి! కళ్ళు ఏమాత్రం కనిపించని, చెవులు ఏమాత్రం వినిపించని ఒక వ్యక్తి జీవితంలోకి తను కూడా అందరిలానే మాట్లాడడం మొదలుపెట్టాను అని తెలుసుకున్నప్పుడు తన జీవితం ధన్యమైపోయింది. ఎంతో సంతోషించింది helen keller. ఈ యొక్క టడోమా మెథడ్ ద్వారా లిప్ లిప్ రీడింగ్ గ్రహిస్తూ పది సంవత్సరాల్లోపే తను మాట్లాడడము నేర్చేసుకుంది. ప్రతిరోజు సాధన చేసేది. ప్రతిరోజు తన నోటితో తనకొచ్చినవన్నీ శబ్దాలు చేస్తూ పగలు రాత్రి ఎంతో ప్రయత్నంతో ఎంతో సాధన చేసేది. ఫింగర్ స్పెల్లింగ్ ద్వారా, బ్రెయిలీ లిపి ద్వారా చదవడం నేర్చుకుంది. తర్వాత టైప్ రైటర్ ద్వారా రాయడం నేర్చుకుంది. టడోమా మెథడ్ ద్వారా నెమ్మది నెమ్మదిగా మాట్లాడడం నేర్చుకుంది. ఇంతటితో ఆగిపోలేదండి. తన యొక్క పదమూడో సంవత్సరంలో తను అనేకమైన దేశాల చరిత్రలు చదవడం మొదలుపెట్టింది. అమెరికా, గ్రీస్, రోమ్ చరిత్రలు బ్రెయిలీ లిపిలో చదవడం నేర్చుకుంది. ఫ్రెంచ్ భాషను కూడా నేర్చుకోవడం మొదలుపెట్టింది. తన పద్నాలుగో ఏటలో అర్థమెటిక్, జియోగ్రఫీ అనే వాటిని కూడా నేర్చుకోవడానికి ఆసక్తి చూపించింది. ఎంత గొప్ప విషయం కదండి. అనేకమైన కొత్త భాషలు కూడా, జర్మన్ భాష లాంటివి కూడా తను నేర్చుకోవడం మొదలుపెట్టింది. తన యొక్క చదువు పద్నాలుగు సంవత్సరాలకే ఆగిపోలేదు. తను పెద్ద యూనివర్సిటీలో చదవాలని, డిగ్రీ సాధించాలని ఎంతో పట్టుపట్టింది. ఇప్పుడు హార్వర్డ్ యూనివర్సిటీగా పిలుస్తున్నాం కదా, ఆనాటి కాలంలో రాడ్క్లిఫ్ అని పిలుస్తారు. ఆ యొక్క రాడ్క్లిఫ్ అనే యూనివర్సిటీలో తను కాలేజ్ అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ చదవటానికి, బ్యాచిలర్స్ డిగ్రీ చదవటానికి తనకు అవకాశం లభించింది దేవుని మహాకృపను బట్టి. ఈ యొక్క రాడ్క్లిఫ్ అనే యూనివర్సిటీలో తన యొక్క చదువులో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంది. తనకు కొన్ని సబ్జెక్ట్స్ అర్థమయ్యాయి, కానీ ఆల్జిబ్రా, జామెట్రీ, ఫిజిక్స్ లాంటివి తనకు అర్థమయ్యేవి కాదు. కొన్ని వాటికి బ్రెయిలీ లిపి కూడా ఉండేది కాదు. కానీ తను ఎంతో కష్టపడుతూ ఉండేది. తన స్నేహితులు తన కోసము బ్రెయిలీ లిపిలో ఆ పుస్తకాలు ప్రింట్ చేయిస్తూ ఉండేవాళ్ళు. ఈవిడ వాటి కోసము ఎదురు చూసి నేర్చుకోవడానికి ఎంతో కాలం పట్టేది. ఇప్పుడు వరకు తను చదువుకున్న కాలేజీ వేరు, రాడ్క్లిఫ్ యూనివర్సిటీ వేరు. ఎందుకంటే రాడ్క్లిఫ్ యూనివర్సిటీలో ఆ యొక్క టీచర్స్ యొక్క ముఖం మీద చేయి పెట్టి స్పర్శించి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోవడానికి అస్సలు అవకాశం అనేది ఉండేది కాదు. కాబట్టి ఆ యొక్క యూనివర్సిటీలో చదువు అంతా పూర్తయ్యేంత వరకు కూడా యానీ సులివన్ helen keller పక్కనే ఉండేది. helen keller చేతిలో టీచర్ ఏదైతే ఆ యొక్క యూనివర్సిటీలో టీచర్స్ ఏదైతే చెప్తున్నారో అవన్నీ helen keller యొక్క అరచేతుల మీద యానీ సులివన్ స్పెల్ చేస్తూ ఉండేది. అవన్నీ విన్న తర్వాత ఇంటికొచ్చిన తర్వాత అవన్నీ helen keller ఓపిగ్గా అవన్నీ బ్రెయిలీ లిపిలో చదువుకుంటూ టైప్ రైటర్లో రాసుకుంటూ వచ్చేది. ఎంతో శ్రమించింది, పగలు రాత్రి ఎంతో కష్టపడింది. కొన్నిసార్లు బాగా ఆ కష్టాన్ని బట్టి ఎంతో ఏడుపు వచ్చేది, ఎంతో కృంగిపోయేది, ఎంతో నిరుత్సాహపడేది. నిద్రలేని రాత్రులు అనేకమైనవి గడిపింది. కానీ తన యొక్క పట్టుదలను, తన యొక్క ఆశను విడిచిపెట్టలేదు. ఎంతో శ్రమించి పంతొమ్మిది వందల నాలుగులో రెడ్క్లిఫ్ యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీని సంపాదించింది. అయితే కళ్ళు తర్వాత కళ్ళు కనిపించని, చెవులు వినిపించని ఏకైక ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తిగా ఈ హెలెన్ కెల్లర్ బ్యాచిలర్ ఆర్ట్స్ డిగ్రీని సాధించిన వ్యక్తిగా చిరస్థాయిగా నిలిచిపోయింది. రెండు సంవత్సరాల లోపే వినికిడి శక్తిని, దృష్టిని కోల్పోయిన Helen Keller English, Latin, French, German, Greek భాషలను, వీటన్నిటి భాషలను నేర్చుకొని వాటిలో రాయబడిన పుస్తకాలను, అనువాదాలను చదివి సొంతంగా ఎన్నో పుస్తకాలు రాయగలిగిందంటే దేవుడు తనకిచ్చిన మహాజ్ఞానాన్ని బట్టి, కృపను బట్టి దేవుని మనం స్తుతించాలి. అదేవిధంగా ఆమెకున్న పట్టుదలను బట్టి, కృషిని బట్టి, నిరీక్షణను బట్టి ఆవిడ మనకెంతో ఇన్స్పిరేషన్గా నిలిచిపోయిందనమాట. ఆమె యొక్క జీవిత కాలంలో అనేకమైన కంట్రీస్కి, దాదాపు ముప్పై కంట్రీస్కి దాకా తిరిగింది. పద్నాలుగు పుస్తకాల దాకా రచించింది. వరల్డ్ ఫేమస్ స్పీకర్గా తను తయారైపోయిందనమాట. తను అనేక మందికి డిజేబుల్డ్గా ఉన్న పీపుల్కి, తనలాగా కంటి చూపు లేని, వినబడని వారికి అనేక మందికి మోటివేషనల్ స్పీ స్పీచెస్ ఇచ్చేదనమాట. అనేకమైన దేశాలకు తిరిగి అనేక మందిని ఇన్స్పైర్ చేసేది. ఉమెన్స్ రైట్ టు ఓట్ గురించి, ఎఫెక్ట్స్ ఆఫ్ వార్ గురించి అనేకమైన స్పీచెస్ తను ఇచ్చింది. తను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తను బ్లైండ్ పీపుల్కి ఫండ్స్ రేస్ చేయడం కూడా మొదలుపెట్టింది. యానీ సులివన్ తన జీవితాన్నే హెలెన్ కెల్లర్కి అంకితం చేసేసింది. తను చనిపోయేంత వరకు కూడా, చివరి క్షణం వరకు కూడా హెలెన్తోనే తన జీవితాన్ని కొనసాగించింది. helen keller ఎనభై ఏడు సంవత్సరాలు జీవించి జూన్ ఫస్ట్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మరణించింది. మనము జీవితంలో గొప్పవి సాధించటానికి విధేయత, నిరంతర సాధనము, నిరీక్షణ, వీటన్నిటికి మించి దేవుని జ్ఞానము మనకెంతో అవసరమై ఉన్నది. నన్ను బలపరచు వానియందే నేను సమస్తము చేయగలనన్న వాక్యం ద్వారా helen keller తన బలహీనతల్లో నిలిచిపోలేదు. దేవుడిచ్చిన బలాన్ని ద్వారా తను తాను ముందుకు కొనసాగింది. తనకు ఏమీ కనిపించదు, అంతా చీకటిమయం. కానీ తన జీవితం అంధకారంలో ఉండిపోలేదు. తన జీవితం వెలిగించబడింది. అనేక మంది జీవితాలను ఇన్స్పైర్ చేసింది, వెలిగించింది దేవుని కృపను బట్టి. దేవుడు తన కోసం సిద్ధపరిచిన జీవితాన్ని జీవించి తన జీవితాన్ని సార్థకం చేసుకుంది. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైన ఉద్దేశం చేత, ప్రణాళికతో సృష్టిస్తాడు కదా. అది తాను గ్రహించింది. హెలెన్ తాను గ్రహించి తన జీవితాల్లో చిట్ట చివరికి దాన్ని సాధించుకోగలిగింది.
చిన్న సమస్యకి పెద్ద సమస్యకి విసిగిపోయి, ఆశలు కోల్పోయి, కృంగిపోయే మనము ఒకసారి ఆలోచిద్దాం. కంటి చూపు, వినికిడి శక్తి లేని ఒక వ్యక్తి ఇంతలా సాధించినప్పుడు అన్నీ ఉన్న మనము ఇంకెంత సాధించగలము? దేవుడి యొక్క కరుణా హస్తాన్ని బట్టి, ఆయన యొక్క సహాయము ద్వారా, ఆయన కృప ద్వారా మనం ఇంకెంత సాధించగలము? ఆలోచిద్దాం, ఆలోచిద్దాం.